నెల్లూరు నగరంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు డయేరియాతో బాధపడుతున్న గిరిజన హాస్టల్ పిల్లలను పరామర్శించిన యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసి పెంచలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
ఎందుకు చెప్పలేదు వాళ్ళు? ఏమా బాబు, మీరు ఎందుకు చెప్పలేదు పేరెంట్స్ మీరు?
వీళ్ళు ఫస్ట్ నుంచి ఇంజూర్ అయిన వాళ్ళు. ఫస్ట్ నిన్నటి నుంచి ఇంజూర్ అయిన సార్.
ఆడుకోవచ్చయ్యా, వాళ్ళకి ఎప్పుడు ఇంజూర్ అయింది?
నిన్న పొద్దున్న, నిన్న ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు అక్కడ క్యాంప్ అంబులెన్స్ పంపించారు.
వీళ్ళు చెప్పింది చెప్పండి. గవర్నమెంట్ డయేరియా విషయంలో జాగ్రత్త తీసుకోమని చెప్తా ఉంది, మీరేమో నెగ్లెక్ట్ గా ఉంటే ఎట్టా? ఏం పేరు నీ పేరు? ఇంటి పేరు మానికల్ చెన్నూరు. నీకు ఎన్ని రోజులు బాగాలేకుండా వచ్చింది? ఎన్ని రోజులు బాగాలేకుండా వచ్చింది? ఆదివారం. నీకు ఎప్పుడు చెప్పారు తల్లి? అమ్మా నిన్నే చెప్పారు. 2 రోజులు చెప్పలే మీరు. ఎందుకు చెప్పలేదు వాళ్ళు? ఏమా బాబు, మీరు ఎందుకు చెప్పలేదు పేరెంట్స్ మీరు?
వీళ్ళు ఫస్ట్ నుంచి ఇంజూర్ అయిన వాళ్ళు. ఫస్ట్ నిన్నటి నుంచి ఇంజూర్ అయిన సార్.
ఆడుకోవచ్చయ్యా, వాళ్ళకి ఎప్పుడు ఇంజూర్ అయింది?
నిన్న పొద్దున్న, నిన్న ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు అక్కడ క్యాంప్ అంబులెన్స్ పంపించారు.
వీళ్ళు చెప్పింది చెప్పండి. గవర్నమెంట్ డయేరియా విషయంలో జాగ్రత్త తీసుకోమని చెప్తా ఉంది, మీరేమో నెగ్లెక్ట్ గా ఉంటే ఎట్టా? ఏం పేరు నీ పేరు? ఇంటి పేరు ఏమంటారు? ఎన్ని గంటలకు చెప్పారు? పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే మాజీ SC ST atrocity vigilance and monitoring committee మెంబర్ని. ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గూడూరు మండలం చెన్నూరు ఎస్టీ గురుకుల పాఠశాలకు చెందినటువంటి 11 మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మేము ఇప్పుడు ఆ యొక్క వార్డుకి వెళ్ళి ఏదైతే చికిత్స పొందుతున్నటువంటి పిల్లలను పరామర్శించాము, వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడాము, అలాగే అక్కడ ఉండేటువంటి పరిసరాలను కూడా పరిశీలించాము. ఈ సందర్భంగా మాకు ఒకటే అర్థమైంది, ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో పేద గిరిజన పిల్లలు డయేరియాతో బాధపడతా ఉంటే వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందట్లేదు. అక్కడ ఉండేటువంటి బాత్రూముల దగ్గరికి పోవాలంటేనే వాసన వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వము గత 2-3 రోజులుగా డయేరియా పట్ల అప్రమత్తంగా ఉండండి, అలాగే డయేరియా నివారణకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వము, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉంటే ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ సెలవు పెట్టి వెళ్ళిపోయారు.
సెలవు పెట్టి వెళ్ళిపోయి హాస్పిటల్లో కనీసం పేదలకు, గిరిజన పిల్లలకు వైద్యం అందుతుందా అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ పట్టించుకోవట్లేదు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఉండేటువంటి పేషెంట్లు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క ఏదైతే ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ వారంలో 3 రోజులు తిరుపతిలో ఉంటాడంట, 3 రోజులు మాత్రమే నెల్లూరులో ఉంటాడంట. మరి ఇలాంటి పరిస్థితులు సూపరింటెండెంట్ ఉంటే మరి పేదలకు ఎలా వైద్యం అందుతుంది, గిరిజన పిల్లలకు ఎలా వైద్యం అందుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో చికిత్స పొందుతూ ఉంటే ఐటీడీఏ పిఓ మామూళ్ళ మత్తులో ఏదైతే విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని, విద్యార్థుల యొక్క బాగులని, విద్యార్థుల యొక్క చదువులను గాలికి వదిలేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఏదైతే ఇక్కడ గిరిజన పిల్లలు ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, మరి ఐటీడీఏ అధికారులు అక్కడ మన ఐటీడీఏ సిబ్బందిని పెట్టాలి, వాళ్ళకి అవసరమైన భోజనాలు ఏర్పాటు చేయాలి. అవి కనీసం అవి కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే ఆ యొక్క గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ వేసవి సెలవుల్లో మిగిలిపోయినటువంటి కందిపప్పు, ఇతర వస్తువులు పెట్టడం కారణంగానే పిల్లలందరూ కూడా డయేరియా బారిన పడితే ఏదైతే గౌరవ కలెక్టర్ గారిని కూడా ఈ యొక్క ఐటీడీఏ పిఓ ప్రిన్సిపాలు తప్పుదోవ పట్టించి వాటర్ సమస్య అని చెప్పి నెపాన్ని ఇంకొకరి మీద నెట్టేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సమగ్రంగా విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లా చర్యలు తీసుకున్నటువంటి పక్షంలో మేమందరం కూడా ప్రత్యక్షంగా ఆందోళనకు దిగేందుకు కూడా వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.